Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
నువ్వే మా అమ్మవమ్మా. సరేమా?
సరేనా?
సరే అమ్మా. అక్క చెల్లెలు ఐదుగురు మంది లేదు సార్, ఒక్కదాన్ని.
ఏడవకు ఏడవకు.
మీరు సార్ కరెక్ట్ చేసిండ్రు. మీ Suman Tv దగ్గరికి వస్తే ఒక్కటే నాట్లో మీరు సక్సెస్ చేసిర్రు మేడం. వంద వందనాలు మేడం మీకు.
వద్దమ్మా, వద్దు వద్దు.
మా నాయన లేనందుకు నువ్వు చేసినావు మేడం.
గత కొద్ది రోజులుగా ఈ తల్లి తండ్రి కన్న కొడుకుతోటి పడుతున్నటువంటి కష్టం మనందరం చూసాము.
మొత్తం కళ్ళు సారా అన్ని తాగొచ్చి మమ్మల్ని ఇద్దరు ఎత్తేసి ఎత్తేసి కొడతాడు మేడం.
ముఖ్యంగా ఆ తల్లి పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నటువంటి ఆ కొడుకు అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యుయేషన్లో ఆమె ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి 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 అలసిపోయి మీడియా ముందుకు వచ్చారు. ఒకసారి ఆల్రెడీ మనం ఇంటర్వ్యూ చేసాం. నిన్న మళ్ళీ Suman టీవీకి వచ్చారు. అలాగే కొనసాగుతుందమ్మా, కొడతనే ఉన్నాడు, ఇంకా హెరాస్ చేస్తూనే ఉన్నాడు మమ్మల్ని అని చెప్పేసి ఆవిడ చెప్పారు. అప్పుడు మనకి ప్రియా చౌదరి గారు మనందరికీ తెలుసు, ఫ్యామిలీ కౌన్సిలర్ ఆవిడ నేను కూడా వాళ్ళతో మాట్లాడాము. చాలాసార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా వాళ్ళ సమస్యకు పరిష్కారం దొరకలేదు.
పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోరు, పొద్దుమీకి దాకా ఉంచుకుంటారు, పొద్దుమీకి పంపించేస్తారు.
పోలీసులు ఏమంటారు? ఎందుకు
తర్వాత Suman TV ఇనిషియేటివ్ తీసుకొని ముఖ్యంగా ప్రియా చౌదరి గారే సిఐతో కూడా మాట్లాడారు, ఎందుకు కేసు తీసుకోరు అని చెప్పి.
సార్ నమస్తే, నా పేరు Priya Chowdary from Suman TV sir.
Legal action ఏ విధంగా ఉందో తప్పకుండా ఆ విధంగా చర్యలు తీసుకుంటాం మేము.
Please. Yeah yeah.
ఆ తర్వాత మన రిపోర్టర్ని పంపించాము. వీళ్ళని తీసుకుని వెళ్ళి అక్కడ కంప్లైంట్ కూడా చేశారు. దాని పర్యవసానంగా పోలీసులు చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఈరోజు మార్నింగే ఆ దుర్మార్గుణ్ణి అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. ఐపీసీ సెక్షన్స్ 307, 354 రెండూ కూడా పెట్టారని తెలుస్తోంది. కొద్ది రోజులైనా కనీసం వాళ్ళకు ఉపశమనం లభిస్తుందేమో, దీనికి శాశ్వత పరిష్కారం ఏంటనేది మళ్ళీ చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే అతను చేసినటువంటి దాష్టీకాలకు అతనికి శిక్ష పడాలి. కొద్ది రోజులైనా జైల్లో ఉంటే మన్న మార్పు వస్తుందేమో మరి చూద్దాం. అది కూడా వచ్చిన తర్వాత అలాగే ఉంటాడా, మారతాడా, లేతే మరింత చండాలంగా తయారవుతాడా, అవన్నీ కూడా అతని మీద ఆధారపడి ఉంటుంది. మంచిగా మారి తల్లిదండ్రులను బాగా చూసుకుంటే, ఎందుకంటే ఆ శిక్ష పడిన తర్వాత కొద్ది రోజులైనా జైల్లో ఉంటే ఆ బాధ తెలుస్తుంది. మారితే మంచిగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇబ్బంది ఉండదు. లేకపోతే అప్పుడు ఏం చేయాలనేది కూడా మరోసారి ఆలోచించాల్సి ఉంటుంది. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. ఎందుకంటే ఏదో ఇంటర్వ్యూ చేసాం వెళ్ళిపోయాం అని అనుకోకుండా Suman Tv ఒక ఇనిషియేటివ్ తీసుకుంది. ఆ తల్లికి ఎట్లయినా న్యాయం జరిపించాలి అన్న ఉద్దేశంతో పోలీసులతోటి మాట్లాడి ఈరోజు అరెస్ట్ వరకు, ఎందుకంటే ఆమె చాలాసార్లు తిరిగారు ఇప్పటికే పోలీస్ స్టేషన్ చుట్టూ. ఆమె చెప్తున్నారు, అమ్మ చాలాసార్లు తిరిగారు కదా మీరు?
చెప్పిర్రు మేడం. 200 సార్లు 100 సార్లు కూడా వచ్చిర్రు. వీళ్ళు తాగుతూనే ఉంటాడు, వాడు తాగుతూనే ఉంటాడు, వాడు ఎప్పుడు తాగుతూనే ఉంటాడు. ఆడు పనికి పోడు, పైసలు ఇవ్వకపోతే కొడతాడు మేడం. మీ దగ్గరకు వస్తేనే ఇప్పుడు ఇది న్యాయం జరిగింది మేడం. నువ్వు చేస్తే నా కన్నతల్లి గుర్తొచ్చింది అంతే. నువ్వు హెల్ప్ చేసినావు మాకు అంతే. అన్నిసార్లు తిరిగిన పోలీసు వాళ్ళు మీరు డ్రెస్ ఎందుకు వేసుకున్నారు అని కూడా అన్నా నిన్న నేను. మీరు డ్రెస్ ఎందుకు వేసుకుర్రు, మీరు డ్యూటీలు ఎందుకు చేస్తుర్రు, మీరు అనవసరంగా డ్రెస్సులు ఇప్పి పడేయరు అని చెప్పిన. వాళ్ళు ఏం అనలేరు కూడా నన్ను, ఏం అనలే.
అదేలేమ్మా.
మీ దగ్గరకు వస్తే పదే పదే వందనాలు, మీరు సార్ కరెక్ట్ చేసిండ్రు.
అయ్యో
మీ Suman Tv దగ్గరికి వస్తే మీరు మాకు హెల్ప్ చేసిర్రు మేడం.
అమ్మా.
ఇది ఒక్కటి మంచిగా చేసిర్రు మాకు అంతే. తిననీక బియ్యం కూడా లేకపోతే బియ్యం కూడా అమ్మేసుకున్నాడు మేము అష్టక్కలే.
అయ్యో అయ్యో అయ్యో, బియ్యం కూడా అమ్ముకున్నాడా?
బియ్యం అమ్ముకుండు వాళ్ళు చెప్పేసిరంట ఫోన్ చేసి, మీ ఇట్లా కారు వచ్చి తీసుకుపోయింది అని రాత్రి వచ్చినాక అడుగుతున్నాడు. మళ్ళీ 4 గుడ్లు తెచ్చుకొని క్వార్టర్ తెచ్చుకొని క్వార్టర్ కొనుక్కొచ్చుకొని తాగి తిని పండిండేమో రాత్రి.
ఓహో,
మేము అవతల రూమ్లో వండుకున్నాం మేడం.
బియ్యం కూడా అమ్మేసుకున్నాడా? అదే అమ్మ, మీరు ఇందాక ఫోన్ చేస్తే ఏమీ తినలేదు మేడం అన్నారు కదా, ఇగో మీకోసమని ఫుడ్ కూడా తెచ్చిచ్చాను నిన్న.
తినలేదు ఇంతవరకు, ఇంకా తినలేదు. ఇంత చికెన్ ఇంత కొంచెం అన్నం తెచ్చుకున్నా కదా, అదే తిన్నాం. అదే అరుగులో కూర్చొని తిని పండుకున్నాం.
మా ఆఫీస్ నుంచి తెచ్చుకున్నారు కదా.
కొంచెం నేను ఆ టైం దోశ తినిపించారు. మళ్ళీ అప్పుడప్పుడు నాకు అరగదు, నేను తినను, నాకు కొంచెం అన్నం పెట్టిర్రు, నేను అదే రాత్రికి తిన్నా.
అదేలేమ్మా అదేలే. అయ్యో, ఇదిగో అందుకే ఫుడ్ కూడా తెచ్చాం మీకోసం, తినండి.
రాత్రికి తిన్నా. మీ వల్ల నాకు న్యాయం జరిగింది మేడం. నీ కాళ్ళు మొక్తా, మీ వల్ల నాకు మంచిగా చేసిండ్రు. లేకపోతే మమ్మల్ని కొట్టి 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 ఇదే అందరు వచ్చిర్రు, బస్సులో వాళ్ళు అందరు వచ్చిర్రు, అందరు చెప్పిర్రు.
అవునా, చెప్పారా పోలీసులకి చెప్పారా?
అవి చెప్పేసిర్రు, అందరి పేర్లు రాసుకున్నారు.
పోన్లే అమ్మా.
మస్తు కొడతాడు వీడు, తీసుకుపోయినరు అని అందరు చెప్పేసిర్రు.
పోన్లే.
షాప్ అయినా కూడా వచ్చి కరెంట్ షార్ట్ పెడతాడు వాళ్ళ అమ్మకు, హీటర్ తీసుకున్నావో హీటర్ తీసుకొని కరెంట్ షార్ట్ పెడతాడు వాడు, తీసుకుపోయినరా అని చెప్పేసిర్రు. అందరు చెప్పేసి పేర్లు రాసుకున్నారు.
పోన్లే, అందరు చెప్పారు.
ఈ దిండు ఒక బెడ్షీట్ పెట్టిండు కదా మొక్కారికి, అవి కూడా తీసుకుపోయాడు, తీసుకుపోయినరు, తీసుకొని పోయారు.
అమ్మా అవును, మీ మొఖానికి నొక్కుతాడు కదా. పోన్లే, మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నానమ్మా ఈసారి.
న్యాయం జరిగింది మేడం, న్యాయం జరిగింది మేడం.
అదే.
మళ్ళీ ఆయనను రాకుండా చెయ్యాలి మీరు. ఆయన వస్తే మళ్ళీ మేము ఫోన్ చేస్తాం. ఎట్లా అంటే మా అన్నకు నువ్వు ఫోన్ చేయాలి,
ఓహో, మీ అన్న హెల్ప్ చేస్తాడా?
అన్న హెల్ప్ చేస్తాడు.
ఓకే, వాగు చేద్దాం, ఫోన్ చేద్దాం.
అన్న అత్తగారి దగ్గర డబ్బులు ఉన్నాయి ఇప్పుడు. అన్న ఇదొకటి, ఇది అన్నది
ఏదమ్మా, పైదా కిందదా? పైదా?
బాలరాజ్.
ఒకసారి ఫోన్.
నువ్వు వేరే వేరే పోలీసు వాళ్ళని తొలకపోయి తొలకొచ్చినావు అనుకో, నిన్ను తీసుకొని నీ మీద తీసుకుంటా అని చెప్పు మేడం. నేను ఆడ పోలీసు ఆయనతో కూడా ఫోన్ మాట్లాడించిన.
రంగోళ్ళ బాలరాజు అని వస్తుంది, అదేనా?
అన్ననే మా ఆయననే.
హలో బాలరాజు గారా?
అవునమ్మా.
నేను Suman Tv నుంచి మాట్లాడుతున్నా, నిరుపమ నా పేరు. ఈ మన నాగమణి గారు ఇష్యూలో మీరే మొత్తం అంతా వాళ్ళ అబ్బాయితో దగ్గరుండి అన్ని రెచ్చగొట్టి చేయిస్తున్నారు అని చెప్పేసి ఆవిడ అంటున్నారు. ఓకే, ఇప్పుడు మీరే రెచ్చగొట్టి ఆ అబ్బాయితో చేపిస్తున్నారు, కొడుతున్నారు అని అంటున్నారు, కొట్టించేలాగా చేయిస్తున్నారు అని.
ఇంకేమని చెప్పిందా? ఇంకేమని నాకేం అవసరం అమ్మా, నాకేం అవసరం చెప్పు. నాకు కూడా ఒక భార్య ఉంది, ఒక పిల్లలు ఉన్నారు, నేను ఒక తన ఉద్యోగం చేసుకుంటా, నాకేం అవసరం?
సరే పోనీయండి, మీకేం అవసరం లేదు కదా. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు ఈరోజు. మళ్ళీ మీరే బెయిల్ ఇప్పించి మీరే దగ్గరుండి అన్నీ చేపిస్తారు అని అంటున్నారు ఆవిడ.
చూసుకోమమ్మా, మాకేం చేసేది? కన్న తల్లి అట్లా పట్టించినప్పుడు మేమేం చేస్తామమ్మా?
కన్న తల్లినే కదండి ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు, కన్న తల్లినే కదా చేస్తున్నాడు ఇవన్నీ.
చేస్తున్నాడు అంటే నువ్వు చూసినావా మేడం గారు?
చూసేది కనబడుతుంది కదా, వాళ్ళందరూ చుట్టుపక్కల మొత్తం చెప్తున్నారు. కొట్టలేదని మీరు చూసారా?
మేడం వాడిని ఆయన ఎన్ని నెత్తి వాళ్ళ కొట్టిరు, ఏమో అది ఏళ్ళు కొట్టిరు, అని ఏమేమి చేసారు నీకు తెలుసా మేడం?
అది మీకు తెలుసా? వాళ్ళు అతను కొట్టట్లేదని చెప్తున్నారు, మీరు కొట్టట్లేదని మీరు చూసారా?
నాకు తెలియదమ్మా, నాకు తెలియదు, నాకు సంబంధమే లేదు.
మరి మీరు ఎందుకు అసలు అండి ఇన్వాల్వ్ అయ్యేది? వాళ్ళ కుటుంబము, వాళ్ళ కొడుకు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మీరు అసలు ఇన్వాల్వ్ కాకండి.
ఎందుకంటే నాకు అవసరమే లేదని చెప్పినాక ఇంకా ఎందుకమ్మా?
సరే, మీరు ఇప్పుడు బెయిల్ అవన్నీ ఇప్పించేది ఎవరు ఏంటని మాకు కూడా తెలుస్తాయి, ఇప్పిస్తే తెలుస్తుంది. ఒకవేళ అలా గనక జరిగితే మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి మీరే ఇవన్నీ చేస్తున్నారని మేము కూడా నమ్మాల్సి వస్తుంది.
సరే సరే సరే
సరేనా? నేను అన్నీ ఎప్పటికప్పుడు కనుక్కుంటూనే ఉంటాను. ఇదంతా కూడా రికార్డ్ చేస్తున్నాము, వీడియోలో మొత్తం వస్తుంది. ఓకేనా?
చేయమ్మా, చేస్తే నాకేమో బాధనా?
మీకేం భయం లేదు, బాధ లేదు.
నాకేం బాధ?
ఆహా, మీకు చెప్తున్నాను, మీరు మళ్ళీ ఈ రోజు చెప్పింది నేను నాకు సంబంధం లేదు అని నేను ఆ రోజు చెప్పినా నాకు సంబంధం లేదని మీరు అన్నా, రేపొద్దున మీరు ఇన్వాల్వ్ అయినా అవన్నీ కూడా మా దగ్గర రికార్డు ఉంటుంది, అందుకు చెప్తున్నాను.
ఉంచుకోండి.
ఓకేనా? ఉంచుకోవటం కాదు, మీ అందరికీ కనబడేలాగా బయటకే వేస్తాము. ఇది దాచిపెట్టుకునే కాదు తీసేది ఇది.
చెయ్యమ్మా, చేస్తే మాకేమన్నా విషయం ఉందా?
అదే అదే మీరు ఇన్వాల్వ్ కాకండి, మీకేం సంబంధం లేదన్నారుగా, మీరు ఇన్వాల్వ్ కాకండి.
ఇప్పుడు
బెయిలు అని అదని ఇదని మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్ళటం, మీరు కోర్టు దగ్గరికి జైలు దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడడం అవన్నీ ఏం చేయకండి. వాళ్ళు అవసరం లేదంటున్నప్పుడు వాళ్ళు తల్లి కొడుకు అతను వాళ్ళు చూసుకుంటారు, తల్లిదండ్రులు కొడుకు వాళ్ళు చూసుకుంటారులేండి.
మా ఇంటి విషయం కాదు కదా.
అందుకే మీరు ఇన్వాల్వ్ కాకండి అయితే, సరేనా?
ఒకసారి పెళ్లి చేసి ఇచ్చినాము, లేకుంటే ఇల్లు కట్టించిన.
అదే అదే సరే సరే, ఓకే.
మరి దానికన్నా
రైట్. ఈ విషయంలో అయితే ఇన్వాల్వ్ కాకండి మీరు.
వాళ్ళ కొడుకు, వాళ్ళ తల్లి, వాళ్ళ తండ్రి, వాళ్ళ చెల్లి, వాళ్ళు వాళ్ళే చూసుకున్నారు కానీ వాళ్ళు వాళ్ళే చూసుకున్నారు కానీ మా ఎందుకమ్మా ఉట్టిగా మా మీద కంప్లైంట్ ఇస్తే?
అదే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, అందుకే మీరు ఇన్వాల్వ్ కాకండి మళ్ళా మరి.
అయ్యో
అందుకే అండి
అయినా కూడా ఎస్ఐ గారు నాకు ఫోన్ మాట్లాడి
ఆయన డిఎస్పి ఎరకైనా ఒక్క సెకండ్లో వస్తా అంటాడు మా మామ అంటాడు మేడం, మా కొడుకు డిఎస్పి.
మీరు తీసుకొస్తారు, మా మామనే నన్ను ఒక్క నిమిషంలో తీసుకొస్తాడు బయటకని అంటున్నాడంట అతను.
మరి
ఓ అతను చెప్పే మాటలు మీరు నమ్ముతారా?
సరే అండి.
ఒక సెకండ్లో ఇడిపించుకొస్తా అంటాడు.
ఆయన ఎన్నో చెప్తాడమ్మా, ఎన్నో చెప్తాడు.
మా మామ దగ్గర బోల్డ్ అన్ని డబ్బులు పైసలు ఉన్నాయి, పైసలు కట్టేసి పోలీసులకి వెంటనే మా మామ బయటికి తీసుకొస్తాడు నన్ను ఎవరు ఏం చేయలేరు అని అంటున్నాడంట.
నేను కోటీశ్వరుని అనుకుంటున్నావా?
నాకెట్లా తెలుస్తుంది మీరు కోటీశ్వర్లా బెకార్లో, నాకేం తెలుస్తుంది? ఆ అబ్బాయి చెప్పింది చెప్తుంటే మీకు.
మేము కూడా ఒక తానా పని చేసుకుంటాం.
సరే పోనీలే, మీరు ఇన్వాల్వ్ కాకండి, సరేనా?
మాకేమవసరం అమ్మా? వాళ్ళ తల్లి, వాళ్ళ తండ్రి, వాళ్ళ చెల్లి, వాళ్ళ అమ్మ.
సరే. మీరు ఏమవసరం ఏమవసరం అని అంటున్నారు తప్ప నేను ఇన్వాల్వ్ కాను అనే మాట మీరు మాట్లాడట్లా. నేను ఇప్పుడు 10 సార్లు అన్నా కూడా మీరు అదే మాట చెప్తున్నారు మళ్ళీ మళ్ళీ.
నాకు అవసరం లేదు కదా, నాకు అవసరం లేదు కాబట్టి
అదే నేను అవ్వనమ్మా నాకు అవసరం లేదని చెప్పట్లా మీరు. నాకు అవసరం ఏముంది, నాకు అవసరం ఏముంది, నాకు ఇదే మాట మాట్లాడుతున్నారు. నేను అవ్వనమ్మా అని మీరు మాట్లాడటలేరు.
వాళ్ళతో నాకు సంబంధమే లేదు.
సరే, మీరు ఇన్వాల్వ్ కాకండి అయితే, ఓకేనా?
మాకెందుకమ్మా ఇన్వాల్వ్ కానీ మాకేమన్నా అవసరమా? ఆయన 10 రూపాయలు నాకు తెచ్చిస్తే కాదు అనుకుంటావా?
బస్సు వాళ్ళు అందరు చెప్పారు మేడం, దాచిపోతాను
కాదండి, మీరు అదే చెప్తున్నాను ఇప్పుడు కూడా. సరే అమ్మా నేను ఇన్వాల్వ్ కాను అని అనట్లా, నేనెందుకు అవుతాను, నాకేం అవసరం, ఇదే మాట్లాడుతున్నారు మీరు. నన్ను మళ్ళీ రివర్స్లో క్వశ్చన్ చేస్తున్నారు మీరు.
నాకు అవసరం లేదమ్మా, నాకు అవసరం లేదు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అందుకనే అవసరం లేదన్నప్పుడు ఒక మాట చెప్పేయండి, సరే అమ్మా నేను ఇన్వాల్వ్ కానని చెప్పేయండి, అయిపోతుంది.
మా కొడుకు మేము చంపుకుంటాం,
నాకు అవసరం లేదు,
ఇంతసేపు డిస్కషన్ ఉండదు కదా అండి.
వాళ్ళతో నాకు సంబంధం ఏం లేదు.
మా కొడుకుని చంపుకుంటాం చేసుకుంటాం, మళ్ళీ అయినా రావద్దు మా దగ్గరికి, అంతే.
సరే, మీరు ఇన్వాల్వ్ కాకండి అయితే, ఓకే, ఓకేనా? వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు, మీరు అసలు వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోబాకండి.
ఏమన్నా చేసుకోవాలన్నా, ఏమన్నా చేసుకోవాలి,
అదే మీరు జోక్యం చేసుకోవాకండి.
మాకెందుకు జోక్యం చేసుకోనికి మాకు అవసరమే లేదు.
సరే, ఓకే.
అవసరం లేదు కాబట్టి మేము సపరేట్గా ఒప్పుకున్నాం.
సరే సరే, ఓకే. అతను చూడండి, నేను ఇన్వాల్వ్ కానమ్మా అని చెప్పట్లే, నాకేమవసరం నాకేమవసరం, ఎంతసేపు నాకేమవసరం నాకేమవసరం అంటున్నా.
ఆయనకు మీడియా ఎరకానంట మేడం, ఆయనకు మీడియా ఎరకానంట, పెద్ద సార్ ఎరకానంట, నువ్వు జైల్లో వాడు, నేను ఒక్క సెకండ్లో తొలకొస్తాను ఆయన్నే చెప్తాడు మేడం.
అదే మళ్ళీ ఏమంటున్నాడు, మా వాడు చెప్పే అన్ని నిజాలే, మా వాడు చాలా జరిగినాయి అని చెప్తున్నాడు.
చెప్తానే ఆయన భరోసా మీద.
మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, ఆడు చెప్పిన మీరు నమ్ముతారా అని అడుగుతున్నాడు మళ్ళీ. అంటే అబద్ధాలు చెప్తున్నాడు అని చెబుతున్నాడు. రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు అతను.
అట్లా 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 వాళ్ళ అత్తగారి దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయి అనమాట, వానికి చాలా పొగురు అట్లా.
సరే అమ్మా, అదేలేమ్మా. సరే అమ్మా, మీరైతే జాగ్రత్తగా ఉండండి. నా నెంబర్ ఉంది కదా, ఏమన్నా ఉంటే కూడా ఫోన్ చేయండి.
సరే మేడం. సరే సరే మేడం.
తర్వాత ఏం చేయాలి, ఒకవేళ బయటికి గనక వచ్చిన తర్వాత అతను మళ్ళీ ఏం చేయాలి, మారితే సరే ఉందమ్మా మంచిగా అయ్యి, నేను మారతాడేమో అనుకుంటున్నా. ఎందుకంటే కొద్ది రోజులు జైల్లో ఉండొస్తే ఆ బాధ తెలుస్తుంది,
ఉండను మేడం. ఇప్పుడు ఇంతట్లయితే అమ్మో వద్దు.
అందుకే బాధ తెలుస్తుంది.
ఇప్పుడు ఎప్పుడు వస్తే తెల్లందాకా కూడా వండుకుంటే ఎప్పుడు వస్తాడా అని ఉంటుంది మాకు. ఇప్పుడు తెల్లందాకా నిద్ర రాదు మాకు, భయపడి.
అదే లేదు లేదమ్మా, కోర్టుకు పంపేశారు, జైలుకు పంపేశారు.
భయం అవుతుంది మాకు. ఎప్పుడు వస్తాడు అని నిద్ర రాదు. పొద్దున పోలీసు వాళ్ళు వచ్చి లేవట్టిర్రు.
అదే భయపడకండి, జైలుకి అయితే వెళ్ళిపోయాడు, రిమాండ్ చేసి జైలుకు పంపించేశారు పోలీసులు.
పంపించేసిర్రా?
పంపించారు.
సరే.
మేము కనుక్కున్నాం ఆల్రెడీ అన్నీను. మా రిపోర్టర్ కూడా ఇప్పుడు అక్కడనే ఉన్నాడు. సరేనా? ఏమేమి సెక్షన్లు పెట్టారు, పంపించారా లేదా అవన్నీ కనుక్కున్నాము, అన్ని కనుక్కున్నాము.
అన్ని రాసుకున్నారు, అన్ని చేసినారు. ఆ తమ్ముళ్ళు కూడా మా దగ్గరనే ఉన్నారు పాపం. వాళ్ళు నీళ్ళు లేవు, సాయి లేదు, ఏం లేదు వాళ్ళకు, ఏం లేదు.
అదేమ్మా, అదే మా వాళ్ళ మా Suman TV.
మా మా మీ వాళ్ళు కూడా చాలా చాలా హెల్ప్ చేసిర్రు. వాళ్ళు కూడా నాకు ఇక్కడ వదిలిపెట్టిపోతే మా వానికి ఫోన్ చేసిరంట, మీ వాళ్ళు ఈడికి పోయిర్రంట అని. మా వాడు వచ్చి అడుగుతుండు, మీరు ఆడికి పోయినారా అంట అని అడుగుతుండు. మేమేం అనకుండా పోయి అందులో పోయి వండుకున్నాం ఇక.
సర్లే అమ్మ, భయపడకండి ఇప్పుడైతే.
సరే మేడం, మీ దగ్గరకు వచ్చినంతనే ఇది అయిపోయింది మేడం.
సరే
లేకపోతే పోలీసు వాళ్ళు ఉట్టిగా వేస్ట్. అన్నిసార్లు తిరిగినాము కానీ ఏం పట్టించుకోలేరు మేడం. లేకపోతే తిట్టి ఎల్లగొడతారు, తిట్టి ఎల్లగొట్టేస్తారు.
అదేమ్మా అదే.
మీ దగ్గరకు వచ్చేటాకల్నే ఇది న్యాయం జరిగిపోయింది.
పోనీలేమ్మా,
చాలా గట్టిగా తీసుకురు మేడం. ఒక్కటే నాట్లో మీరు సక్సెస్ చేసిర్రు మేడం. మీకు 10 ఒక్క 100 వందనాలు మేడం మీకు.
వద్దమ్మా, వద్దు వద్దు
మా నాయన లేనందుకు నువ్వు చేసినావు మేడం, అంతేనా?
వద్దమ్మా, వద్దు వద్దు, అట్లా బాధపడకు, ఏం కాదులే.
ఇప్పుడు మా వానికి మస్తు ఫోన్లు వస్తున్నాయి, మెసేజ్ ఫోన్లు. మాకు పెద్ద ఫోన్లు తెలియదు మేడం, పెద్ద ఫోన్లు తెలియదు.
అవునులేమ్మా, అవునులే అవునులే. నీ కొడుకుదా ఇది?
నా కొడుకు నంబరు ఫోన్ వద్దన్నారు, ఇది నా కొడుకుది.
సరే, అవునవును, ఫోన్ తీసుకెళ్ళనివ్వర్లే పోలీసులు.
తీసుకోలే లే.
సరే అమ్మా, జాగ్రత్తగా ఉండండి. ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయండి. ఒకవేళ వచ్చిన తర్వాత మారితే మంచిగా పర్వాలేదు, లేదు అంటే కనుక అప్పుడు ఏం చేయాలనేది మళ్ళీ చూద్దాం.
సరే మేడం.
సరేనా? జాగ్రత్తగా ఉండండి. తినండి, అన్నం తీసుకొచ్చాం, తినండి, సరేనా?
తింటా మేడం, తింటా.
ఎందుకంటే ఈ ఫుడ్ తెచ్చాను, మళ్ళీ రాత్రి ఇంకేదైనా ఫుడ్ అది ఇబ్బంది లేకుండా వస్తున్నా.
సరే.
సరేనా?
తినలే పొద్దున్న నుంచి చాయ్ తాగేసిన.
అందుకే
నువ్వు ఫోన్ చేయగలవు, నాకు ఏడుపు వచ్చిందమ్మా. మా అమ్మ లేదు, చచ్చిపోయింది.
ఏడో
నువ్వే మా అమ్మ అమ్మ.
ఏడోక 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 ఏడో
నాకు అక్క చెల్లెలు 5 మంది లేదు మేడం, ఒక్కదాన్ని.
ఏడోక ఏడో.
మా ఆయన ఒక్కడే, ఒక్కదాన్ని మేడం.
సరే ఏడోక
ఇంటికి పోతే రానియరు మేడం, రాని వాళ్ళ కొడుకు మీరు రానియాడు, రానియరు మేడం. ఇంకెవరు ఎరుకోవాలమ్మా,
పోన్లే, ఏడోకు అమ్మా, ఏడో. సరేనా?
రానియరు మేడం.
ఏడో, ఏం కాదులే, సరేనా?
సరే అమ్మా, సరే
ఏడవుతున్నారు, బాయ్. ఓకేనా? వెళ్ళానా నేను?
సరే.
తినండి, అన్నం తినండి, సరేనా?